నమస్తే అండి, welcome to Kavya's green garden. kanakambaram పూలు ఎక్కువగా పూయాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ తీసుకోవాలి అనేది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ఈ వీడియోలో కనకాంబరాలు కొన్ని రకాలైతే ఉంటాయండి. అవి నర్సరీలో అవైలబుల్గా ఉంటాయి. ఇందులో పర్పుల్ ఉంటుంది, అలాగే ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటాయి. వీటిలో మీకు ఏవైతే కావాలి అనుకుంటే అవైతే ఇంటి మీకు ఎలాంటి మొక్కలు కావాలి అంటే అవైతే వేసుకోవచ్చు అనమాట. మీరు చూస్తున్న మొక్క వచ్చేసి హైబ్రిడ్ కనకాంబరాలండి. ఇవి ఒక్క మొక్క ఉంటే చాలండి, చాలా ఎక్కువగా అయితే పెద్ద మొక్కగా అయిపోతుంది అనమాట. అలాగే చాలా పూలు అయితే పూస్తాయి అన్నమాట. వీటిని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. మీరు ఒక్కసారి ఈ మొక్క తెచ్చుకున్నట్లయితే వాటిని రొబ్బ పక్కన వేసినట్లయితే అది కూడా బతుకుతుందన్నమాట. కానీ మామూలు కనకాంబరాలు ఉంటాయి చూసారా, వాటికి విత్తనాల ద్వారా మాత్రమే పెంచుకోవాలి. వాటికి రొబ్బలు అయితే బతకవండి. కానీ ఈ హైబ్రిడ్ కనకాంబరాలు వచ్చేసి ఒక రొబ్బ గుచ్చినట్లయితే మీకు ఈ మొక్క అయితే బతుకుతుందన్నమాట. కనకాంబరం మొక్కలు అనేవి చిన్న చిన్న టబ్స్లో కూడా బాగానే పూస్తాయండి. పెద్ద కంటైనర్లే కాకుండా చిన్న చిన్న వాటిల్లో కూడా కనకాంబరం మొక్కల్ని ఈజీగా అయితే పెంచుకోవచ్చు. మీరు టబ్స్లో పెట్టుకున్నట్లయితే నల్లమట్టి అయితే కలుపుకోండి. నల్లమట్టి వల్ల కనకాంబరం పూలు అనేది ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే వేసవికాలంలో అయితే కనకాంబరం పూలు అయితే ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. అందుకే కనకాంబరం మొక్కలకి సెవెన్ నుంచి ఎయిట్ అవర్స్ అనేది ఎండ ఎక్కువగా తగిలే ప్లేస్లో అయితే పెట్టుకోవాలన్నమాట. కనకాంబరం మొక్కలకి వేసవికాలంలో ఎక్కువగా పూస్తూ ఉంటాయి కాబట్టి మార్నింగ్ టైంలో అలాగే ఈవినింగ్ టైంలో కూడా వాటరింగ్ అనేది ఇవ్వాలన్నమాట. ఎప్పటికప్పుడు కనకాంబరం పువ్వులు అనేది హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మొగ్గలైతే ఉంటాయి కదండి, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇవి విత్తనాలు అండి, విత్తనాలు ఉంటాయన్నమాట. వీటిని విత్తనాల ద్వారా కూడా మొక్కలైతే పెంచుకోవచ్చు. ఇవి తీసేయడం వలన పక్క నుంచే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ ఎక్కువగా మొగ్గలు వచ్చి పువ్వులు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటికి కంపోస్ట్ అయితే కౌ మెన్యూర్ ఇవ్వచ్చండి. కౌ మెన్యూర్ లేకపోతే కనుక వర్మీ కంపోస్ట్ ఇచ్చినట్లయితే కనకాంబరం పూలు అనేది ఎక్కువగా పూస్తాయి. వేసవికాలంలో లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అంటే కనుక బనానా ఫెర్టిలైజర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఈ కనకాంబరం మొక్కలకి ఇచ్చినట్లయితే ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. ఈ మొక్కలకి ఎక్కువగా పెస్ట్ అయితే రాదండి. ఒకవేళ పెస్ట్ ఏదన్నా వచ్చింది అంటే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేయండి. అది ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel.